హలో అండి, welcome to Vantalu Muchhatlu channel. ఇవాళ అయితే deep fridge cleaning చూపిస్తానండి. ఓన్లీ డీప్ ఫ్రిడ్జ్దే. దీనైతే మాత్రం ఫస్ట్ అయితే డీప్ ఫ్రిడ్జ్ క్లీన్ చేసేయడానికి ముందు ఫ్రిడ్జ్లో ఏమీ లేకుండా చూసుకోవాలండి. అంటే పాడైపోకుండా పాలు కానీ, పెరుగు కానీ, అల్లం వెల్లుల్లి పేస్ట్, కూరలు ఇవన్నీ లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఇలా పేరుకుపోయింది ఎక్కువ మంచు, ఇలా ఐస్ ఎక్కువ ఫామ్ అయిపోయి ఉన్నదనుకోండి, దీన్ని మనము అలా కత్తితోనో లేకపోతే చెక్కలతోనో అలా తీయకూడదండి పొరపాటును కూడా. నేనేం చేస్తాను అంటే ఫ్రిడ్జ్లో అవన్నీ క్లీన్ చేసేసేసి చక్కగా ఏమీ లేకుండా చూసుకొని స్విచ్ ఆపేస్తానండి. పవర్ స్విచ్ ఒక టెన్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ అలా ఆపేసాము అంటే చక్కగా ఇలాగా డీప్ ఫ్రిడ్జ్ కింద ఇంకొక పార్ట్ ఉంటుంది కదా, చిన్న బేషన్ లాగా, దానిలో అయితే ఫస్ట్ క్లీన్ చేసి తీసుకొచ్చి షింక్లో అయితే పెట్టేశాను. ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో చూపిస్తానండి. ఇదిగో ఇదే ఫస్ట్ క్లీన్ చేశాను అనమాట. ఆ పైన కూడా పేరుకున్నదల్లా ఇప్పుడు చూసారా, పైన అంతా కూడా నీట్గా ఉంది. ఇప్పుడు ఇప్పుడైతే ఈ డీప్ ఫ్రిడ్జ్లో ఉన్న మంచిది చూపిస్తానండి. ఇదైతే ఇప్పుడే కదలడం స్టార్ట్ అయింది. ఇంకొంచెం సేపు అయ్యాక చూస్తే మాత్రం ఇదిగో ఇలా బయటకు వచ్చేస్తుంది. మనము ఎందుకు దీన్ని బయటకు తీయటము, దీనిలోనే ఉంచి క్లీన్ చేసుకోవచ్చు కదా అని మీకు ఎవరికైనా డౌట్ రావచ్చు. మొత్తము అలా వాటర్ కారిపోతాయండి. అంతకన్నా కూడా చక్కగా జాగ్రత్తగా బయటకు తీసేసుకున్నాము అంటే తొందరగా క్లీన్ అయిపోతుంది అనమాట. చూసారా, చక్కగా ఇలా కదులుతుంది కదా. ఇప్పుడు దీన్ని మనము మీరు చేత్తో పట్టుకొని తీయాలని అనుకోవద్దండి. ఎందుకంటే ఒక ప్లేట్ పెట్టుకోండి. మనము ఏముందిలే టక్కన పక్కనే కదా వెంటనే పెట్టేస్తాము అని చేత్తో పట్టుకున్నామంటే అంత చల్లదనాన్ని ఎక్కువసేపు చేతులు తట్టుకోలేవు. కాబట్టి ఒక ప్లేట్ పెట్టుకొని ఆ మంచును మొత్తం తీసుకొని ప్లేట్లో వేసేసుకొని ఇలా గట్టు మీద పెట్టాను. చూడండి అసలు ఎంత ఉందో అసలు. అందుకని ఏం చేసాము అంటే ఇప్పుడైతే దీన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశానండి. కానీ దీన్ని అయితే నేను అసలు మోయలేకపోయానండి షింక్లో పెట్టడానికి. అందుకని నేను ఏం చేశానంటే ఇట్లా షింక్ పక్కన గట్టు ఉంటుంది కదా చిన్నది, ఆ గట్టు దగ్గర అయితే పెట్టాను. ఇప్పుడు దీనిలోంచి చక్కగా చిన్న చిన్న డ్రాప్ లాగా షింక్లోకి వాటర్ వెళ్ళిపోతూ ఉంటాయి. అండ్ మనము క్లీన్ చేసుకోవడం కూడా ఈజీ అయిపోయింది కదా అని చెప్పేసి నేనైతే ఇదిగో ఇలాగా గట్టు మీద పెట్టాను. చూసారా, నీళ్ళు ఇలాగా కొంచెం కొంచెంగా కారుతూ ఉన్నాయి అన్నమాట. అంతేకాని ఇలాగా స్విచ్ ఆపుకొని ఇలా ఐస్ క్లీన్ చేయండి, కానీ పొరపాటును కూడా చెక్కలు పెట్టి కానీ కత్తి పెట్టి కానీ గీకటము అలాంటివి ఏమీ చేయకూడదండి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ తోటి. అది నేను ప్లగ్ ఆపేసి చేస్తాను, పవర్ ఆపేసి చేస్తాను అని కూడా అనుకోవద్దు. స్విచ్ ఆపేసేయండి, కొన్ని గంటలు అయిపోతే చక్కగా ఇలాగా డీప్ ఫ్రిడ్జ్లో ఉన్న మంచునంతా తీసేసేయచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ అయిపోయింది కాబట్టి చక్కగా మళ్ళీ పవర్ ఆన్ చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.